హలో అండి, అందరూ నచ్చే మెచ్చే masala vankay కూర ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో కడిగిన వంకాయలను ఆయిల్ వేసి కొద్దిగా పసుపు ఉప్పు వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఒక పాన్లో పల్లీలు, ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు, రెండు చెంచాల నువ్వులు, జీరా, నాలుగు లవంగాలు, యాలకులు వేసి సిమ్ములో దోరగా వేయించి పేస్ట్ చేసుకోవాలండి. అదే నూనెలో పోపు దినుసులు వేసి ఉల్లిపాయ ముక్కలు, పసుపు, అల్లం, మెంతాకు, ఉల్లాకు వేసి ఫ్రై అయ్యాక మసాలా పేస్ట్ వేసి కొద్దిగా వేగాక రెండు చెంచాల కారం, తగినంత ఉప్పు వేసి కాస్త వేగాక కొంచెం చింతపండు రసము, తగినన్ని వాటర్ పోసి ఇలా మరిగిన తర్వాత కొత్తిమీర వేసి ఫ్రై చేసిన వంకాయ ముక్కలను వేసి ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేస్తే అందరికీ నచ్చే masala vankay కూర రెడీ. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.